హైకోర్టు తీర్పుపై కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ స్పందించారు. హైకోర్టు సూచనలను కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తోందన్నారు. హైకోర్టు పరిధిలోనే స్పీకర్ నిర్ణయాలు ఉంటాయని, కేసీఆర్ అనైతిక నిర్ణయాల వల్లే ఈ దుస్థితి వచ్చిందని అన్నారు.
ఈరోజు ఇమ్మీడియట్గా హైకోర్టు స్పందించడాన్ని కూడా స్వాగతిస్తూనే, గతంలో కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ మర్జర్ కొరకు ప్రయత్నం చేసిన క్రమంలో ఏ విధంగా జరిగిందనేది. కానీ ఈ అంశం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అనేది కేసీఆర్ వైఫల్యం నుంచే వస్తుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటు హరీష్ రావు ఒకవైపు, ఇటు కేటీఆర్ ఒకవైపు, నాయకత్వ సమస్యలు వచ్చినాయి వాళ్లకు, ఆయన బయటికి రాకపోవడం కేసీఆర్ గారు, దానివల్లనే పార్టీ మీద నమ్మకం లేక పార్టీలు మారే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా ఆ విధంగా ఒక్కరు ఒక్కరు ఒక్కరిని ఆ విధంగా చేసి సిఎల్పిని మర్జ్ చేసుకునేంత వరకు ఆ రోజు హైకోర్టు ఆగకుండా ఉండుంటే తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చేది కాదు. తెలంగాణలో రాజకీయంగా ఇలాంటి అనెథికల్ ఇష్యూస్ జరగడం వెనుక కేసీఆర్ పాత్రే ముఖ్యంగా ఉండడం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు స్పీకర్ గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ హైకోర్టు పరిధిని అటు రాజ్యాంగ పరిధిని దాటకుండానే వ్యవహరించే అవకాశం ఉంటుందని చెప్పి మాత్రం చెప్పదలుచుకున్నాను.